Janagama గ్రామంలోని ఆనవాయితీ జాతర. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం జనగామ గ్రామం సంక్రాంతి పండుగకు తన ప్రత్యేకత సంప్రదాయాలతో ప్రాచుర్యం పొందింది. ఈ గ్రామం సంక్రాంతి రోజున కొత్తకొండ వీరభద్రస్వామి జాతరకు ఎడ్ల బండ్లతో ప్రత్యేకంగా వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళే సంప్రదాయాన్ని డెబ్బై ఏళ్ళగా కొనసాగిస్తుంది.
స్వామి వీరభద్రుడా, వీరాది వీరుడ వీరన్న, శ్రీ వీరభద్రుడా వీరన్న.
కాసర్ల కొత్తకొండ ప్రత్యేకత. జాతర రోజున కాసర్ల కుటుంబానికి చెందిన కొత్తకొండ అనే భక్తుడు ప్రత్యేక వేషధారణలతో దర్శనమిస్తాడు. ధర్మాసనం నుంచి ఉపవాస దీక్ష పాటిస్తూ ఈ భక్తుడు తొలి కచ్చురాన్ని తన ఇంటి నుంచి ప్రారంభిస్తాడు.
రణరంగ ధీరుడ వీరన్న, దైవరాజువు నీవన్న, జగమేలు మా స్వామి వీరన్న, జగదే
దివిటీలు పట్టుకొని పిల్లలు ముందుగా వెళ్తారు. దివిటీల నూనెను చిన్నారు తలకు రాస్తే ఆరోగ్యంగా ఉంటారని ఒక బలమైన నమ్మకం. జాతర విశిష్టత. కొత్తకొండ వీరభద్ర స్వామి ఆలయానికి ఇరవై కిలోమీటర్ల దూరం ఎడ్ల బండ్లతో ప్రయాణించి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్వామికి నోట్ల మాలలతో కానుకలు సమర్పించి ఆయన నుంచి విభూతి దీవెనలు అందుకుంటారు.
వీరుడవు వీరన్న, కొరవి కొత్త కొండ వీరన్న, కొండంతాండ నీవే వీరన్న.
గ్రామ ప్రత్యేకత. సంక్రాంతి పండుగలో పిండి వంటలు, గాలిపటాలు మాత్రమే కాకుండా ఈ గ్రామంలో ఎడ్ల బండ్ల సౌందర్యం ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుంది. ఇది గ్రామానికి ప్రత్యేకమైన గుర్తింపుని అందిస్తుంది. ఈ విధంగా జనగామ గ్రామంలో సంక్రాంతి పండుగ భక్తి, ఉత్సాహం, ఐక్యత కలగలిపిన సంప్రదాయాలతో ప్రసిద్ధి చెందింది.
వీరాది వీరుడ వీరన్న, శ్రీ వీరభద్రుడా వీరన్న. వలపటెద్దు దాపటెద్దు జోరుకే జోడు బండ్లు, తొలిపొద్దు మేక బండ్లు, తోలేటి కుమ్మరిలు, గుడి చుట్టూ దండాలు, గుమ్మడికాయల మొక్కులు, నీకు కొత్త పెళ్లి రాద్దాలు, కోరి నిన్ను చేరెనంట స్వామి. కొత్తకొండ జాతర వీరన్న, కొత్తకొండ జాతర వీరన్న, కోరి వరాల జల్లే నీవన్నా. దండాలు దండాలు వీరన్నా, దండిగ ముడుపులు నీకన్నా. అరరే శివశక్తి రూపంగా గావు కేక పెట్టినావు, ధరణి దద్దరిల్లంగా దక్షుణ్ణి నరికినావు. గండర గండర దీపం ఘనమైన ఉగ్ర రూపం స్వామి, భయానికే భయంకరా నువ్వే భద్రకాళి మనోహరా స్వామి. కోరామి సాలదేవ కొత్త కొండ మహాదేవ, కోరామి సాలదేవ కొత్త కొండ మహాదేవ, శరణమయ్య శరణమయ్య వీరన్నా స్వామి. శతకోటి దండాలు వీరన్నా, మా గండాలు తీర్చంగ రావన్నా. స్వామి నాలుగు దిక్కులు నీకు నంది వాహనాలు, పలు దిక్కులు నీకు పడిగే నగులు స్వామి. హో! ఆ సూర్య చంద్రులే నీకు నీ రెండు కనులంట స్వామి, ఊరు ఊరంతా నీకు స్వామి ఉత్సవాలు జయ్యంగా స్వామి. పగడాలు ముత్యాభిషేకాలే మురువంగ, పగడాల ముత్యాభిషేకాలే మురువంగ, బంగారు పల్లకీలో బాసంతమాడేవు. శూరాది శూరుడ వీరన్నా, శ్రీ వీరభద్రుడా వీరన్నా. బల బల రంగు రంగులైన తీరొక్క రంగులోన తిరునాల సందడంట విజయానికి వీలునామా స్వామి. నీ చల్లని దీవెనా మాకు శివభక్తి పాటల్లోనా స్వామి, శివసత్తులాటలంట స్వామి మై సచ్చిపోగల్లోనా నీకు. జమిడికా మోతలోన ఈ రంగ మాటలంట, జమిడికా మోతలోన ఈ రంగ మాటలంట, సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటినాయి స్వామి. కొరవి కొత్త కొండ వీరన్నా, కోరితే వరాల జల్లన్నా, కొరవి కొత్త కొండ వీరన్నా, కోరితే వరాల జల్లన్నా.
స్వామి వీరభద్రుడా, వీరాది వీరుడ వీరన్న, శ్రీ వీరభద్రుడా వీరన్న, రణరంగ ధీరుడ వీరన్న, దైవరాజువు నీవన్న, జగమేలు మా స్వామి వీరన్న, జగదేక వీరుడవు వీరన్న, కొరవి కొత్త కొండ వీరన్న, కొండంతాండ నీవే వీరన్న. ఇక వీరాది వీరుడ వీరన్న, శ్రీ వీరభద్రుడా వీరన్న. వలపటెద్దు దాపటెద్దు జోరుకే జోడు బండ్లు, తొలిపొద్దు మేక బండ్లు, తోలేటి కుమ్మరిలు, గుడి చుట్టూ దండాలు, గుమ్మడికాయల మొక్కులు, నీకు కొత్త పెళ్లి రాద్దాలు కోరి నిన్ను చేరెనంట స్వామి. కొత్త కొండ జాతర వీరన్న, కొత్త కొండ జాతర వీరన్న, కోరితే వరాల జల్లే నీవన్నా. దండాలు దండాలు వీరన్న, దండిగా ముడుపులు నీకన్నా. అరరే శివశక్తి రూపంగా గావు కేక పెట్టినావు, ధరణి దద్దరిల్లంగా దక్షుణ్ణి నరికినావు. గండర గండర దీపం, ఘనమైన ఉగ్ర రూపం స్వామి, భయానికే భయంకరా నువ్వే భద్రకాళి మనోహరా స్వామి. కోరామి సాలదేవ కొత్త కొండ మహదేవ, కోరామి సాలదేవ కొత్త కొండ మహదేవ, శరణమయ్య శరణమయ్య వీరన్నా స్వామి. శతకోటి దండాలు వీరన్నా, మా గండాలు తీర్చంగ రావన్నా. స్వామి నాలుగు దిక్కులు నీకు నంది వాహనాలు, పలు దిక్కులు నీకు పడిగే నగులు స్వామి. హో! ఆ సూర్య చంద్ర.
రులే నీకు నీ రెండు కనులంట స్వామి, ఊరు ఊరంతా నీకు స్వామి ఉత్సవాలు జయ్యంగా స్వామి. పగడాలు ముత్యాభిషేకాలే మురువంగ, పగడాల ముత్యాభిషేకాలే మురువంగ, బంగారు పల్లకీలో బాసంతమాడేవు. శూరాది శూరుడ వీరన్న శ్రీ వీరభద్రుడా వీరన్న. బల బల రంగు రంగులైన తీరొక్క రంగులోన తిరునాల సందడంట విజయానికి వీలునామా స్వామి. నీ చల్లని దీవెనా మాకు శివభక్తి పాటల్లోనా స్వామి, శివసత్తులాటలంట స్వామి మై సచ్చి పోగల్లోనా నీకు. జమిడికా మోతలాన ఈ రంగ మాటలంట, జమిడికా మోతలాన ఈ రంగ మాటలంట, సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటినాయి స్వామి. కొరవి కొత్త కొండ వీరన్న కోరితే వరాల జల్లన్న, కొరవి కొత్త కొండ వీరన్న కోరితే వరాల జల్లన్న. స్వామి వీరభద్రుడా వీరాది వీరుడ వీరన్న శ్రీ వీరభద్రుడా వీరన్న, రణరంగ ధీరుడ వీరన్న దైవరాజువు నీవన్న, జగమేలు మా స్వామి వీరన్న జగదేక వీరుడవు వీరన్న, కొరవి కొత్త కొండ వీరన్న కొండంతాండ నీవే వీరన్న. ఈగా వీరాది వీరుడ వీరన్న శ్రీ వీరభద్రుడా వీరన్న.
వలపటెద్దు దాపటెద్దు జోరుకే జోడు బండ్లు, తొలిపొద్దు మేక బండ్లు తోలేటి కుమ్మరిలు. గుడి చుట్టూ దండాలు గుమ్మడికాయల మొక్కులు, నీకు కొత్త పెళ్లి రాద్దాలు కోరి నిన్ను చేరెనంట స్వామి. కొత్తకొండ జాతర వీరన్న, కొత్తకొండ జాతర వీరన్న, కోరితే వరాల జల్లే నీవన్నా. దండాలు దండాలు వీరన్నా, దండిగా ముడుపులు నీకన్నా. అరరే శివశక్తి రూపంగా గావు కేక పెట్టినావు, ధరణి దద్దరిల్లంగా దక్షుణ్ణి నరికినావు. గండర గండర దీపం ఘనమైన ఉగ్ర రూపం స్వామి, భయానికే భయంకరా నువ్వే భద్రకాళి మనోహరా స్వామి. కోరామి సాలదేవ కొత్తకొండ మహాదేవ, కోరామి సాలదేవ కొత్తకొండ మహాదేవ, శరణమయ్య శరణమయ్య వీరన్నా స్వామి. శతకోటి దండాలు వీరన్నా, మా గండాలు తీర్చంగ రావన్న.
జై కొత్తకొండ వీరభద్ర స్వామికి జై. కొత్తకొండ వీరభద్ర స్వామికి
గట్టిగా మాట్లాడాలి ఇక.
జనగామ జనగామ గ్రామ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఆనవాయితీ గత మా తాత, తర్వాత మా బాపు, తర్వాత నేను ఆచారం మాకు గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మా కొడుకు, అన్న కొడుకు, మా పిల్లలు ఇలాగనే గత అరవై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి ఇలానే కొనసాగుతుంది. ఈ భక్తులు ఇచ్చిన కానుకలు ఇవి తీసుకెళ్ళి దేవుని ఉండిలో సమర్పించగల సమర్పించడం జరుగుతుంది. ఇదే విధంగా జనవరి డిసెంబర్ పదిహేడు ధనుర్మాసం ప్రారంభమైన నుంచి ఒక్క పొద్దు ఉండడం, ఒక్క పూ ఒక్క పూట తిని కింద పడుకోవడం జరుగుతుంది. ఈ జ ఇవి తీసుకెళ్ళి భక్తులు ఇచ్చిన కానుకలు తీసుకెళ్ళి భక్తుని దేవునికి ఉండిలో వేసి రావడం జరుగుతుంది. ఏ కొత్తకొండ వీరభద్ర స్వామికి అందరూ ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండగానే వీరభద్ర స్వామి వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని జనగామ ప్రజలందరికీ పంటలు పండాలని ఆయుర ఆరోగ్యం ఉండాలని వీరభద్ర స్వామికి జై.
సపోర్ట్ సపోర్ట్ అందరు సపోర్ట్, అందరూ చల్లగా ఉండాలి.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం జనగామ గ్రామానికి సంబంధించి గత డెబ్బై సంవత్సరాల నుంచి మరి వీరశైవ లింగాయతు లింగబలిజ కులానికి సంబంధించి కీర్తిశేషులు శ్రీ కాసర్ల బుచ్చయ్య గారు, అదేవిధంగా వారి తండ్రి కూడా దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి కొత్తకొండ వీరభద్రస్వామి ఏదైతే ఉన్నాడో భగవంతుడు, మరి అతని కోసము ఈ మకర సంక్రాంతి నాడు ఈ గ్రామం నుంచి బండి కట్టి అక్కడికి ఈ గ్రామంలో భక్తులు ఇచ్చేటువంటి కానుకలన్నీ తీసుకుపోయి అక్కడ సమర్పించి ఈ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనవాయితీగా వెనకటి నుంచి పోవడం జరిగింది. అదేవిధంగా అతను పరమపదించిన తర్వాత ఆయన రెండవ కుమారుడు శ్రీ కాసర్ల కొత్తకొండ, మరి అదేవిధంగా వాళ్ళ అన్న కుమారుడు శ్రీ సంతోష్ గారు, వీరిద్దరు వాళ్ళ తల్లి తండ్రి తాతలకు సంబంధించినటువంటి ఆనవాయితీని కొనసాగిస్తూ మరి ప్రధాన కూడళ్లలో జనగామ గ్రామంలో వీరభద్రునికి సంబంధించినటువంటి దండకాలు వేసుకుంటూ ప్రజలందరికీ రాజకీయాలకు అతీతంగా గ్రామ ప్రజలందరి ప్రజలందరినీ ఆశీర్వదిస్తూ, అంటే వాస్తవంగా వీళ్ళిద్దరినీ కొత్తకొండ వీరభద్రస్వామిగా మా గ్రామ ప్రజలందరూ కొడుతూ వేడుకుంటారు. అదేవిధంగా ప్రజలు ఇచ్చినటువంటి కానుకలు నగదు రూపకంగా కానీ, గుమ్మడికాయల రూపకంగా కానీ వివిధ రూపాలలో ఇచ్చేటువంటి వస్తువులన్నీ తీసుకుపోయి వీరభద్రుని సమర్పించి మరి జనగామ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, పాడి పంటలు చల్లగా పండాలని చెప్పి కోరి వీళ్ళ భక్తుల కోరికలన్నీ అక్కడ అప్పచెప్పి రావడం జరుగుతుంది. మరి ఈ మకర సంక్రాంతికి ముందు ఒక నెల ముందు పచ్చి ఉపవాసంతో దీక్ష పూని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారు. ఇందులో మా గ్రామం నుంచి ప్రతి పౌరుడు చాలా డిసిప్లిన్గా మంచి పద్ధతులతోని ఆచారాలతోని ఈ బండి తర్వాతనే మిగతా బండ్లను నిలదీసుకుంటూ ఈ గ్రామ పొలిమేర వద్దకు వచ్చి ఇక్కడి నుంచి పక్కకు జరిగితే మిగతా బండ్లను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజలందరినీ కలిసి వీడ్కోలు చెప్పి పోవడం జరుగుతుంది.
ఈరోజు జనగామ విలేజ్ నుండి మకర సంక్రాంతి సందర్భంగా మరి మా గ్రామ వాసులైన కాసార్ల కొత్తకొండ మరియు వారి వారసులు గత అరవై డెబ్బై సంవత్సరాల నుండి మకర సంక్రాంతి రోజు బండ్లు కట్టి కొత్తకొండకు పోవడం జరుగుతుంది. వాస్తవానికి మా గ్రామంలో కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు మా మా పండుగ మా బండ్లు అనే సంప్రదాయబద్ధంగా కలిసిమెలిసి చేసుకోవడం జరుగుతుంది. ఇటు విషయంలో బండ్లు సుత ఒక్కొక్కరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బండ్లు కట్టాలి, దేవుని మొక్కు తీర్చుకోవాలని చెప్పి చూస్తారు. ఉత్తర తెలంగాణలోనే మా జనగామ విలేజ్ ఈ బండ్లు కట్టుడు కొత్తకొండ వీరభద్ర స్వామికి ఇది ప్రథమం కంపల్సరీ. దీనికి ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు మా గ్రామ ప్రజలపై, మా ఊరిపై ఉండి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
జనగామ గ్రామ మకర సంక్రాంతి శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇదే జనగామ గ్రామంలో మేము చిన్న పిల్లల నుండి మాకు తెలిసినప్పటి నుండి ఈ గ్రామంలో కాసర్ల పుచ్చయ్య అంటే ఆయనే ఆయన రెండు బండ్లు రెండు బండ్లు ఆయన రెండు బండ్లు కట్టి ఆయనతోటి ఒక వంద బండ్లు ఇక్కడ సమకూర్చుకొని ఒక జాతర విధంగా మా ఊరును ఆయన దండక వేసుకుంటూ ఆయన మా ఊరును ఒక జాతర విధంగా, కొత్తగూడ జాతర విధంగా జరుపుకుంటూ ఈ ఈ ఈ మా గ్రామంలో మంచి యాత్రను జరుపుకుంటూ పోయినటువంటి వ్యక్తి కాసర్ల బుచ్చయ్య గారు. అదేవిధంగా వాళ్ళ కొడుకు కొత్తకొండ, వాళ్ళ మనవడు సంతోష్ సంతోష్ ఇప్పటికీ కూడా ఎలవేళ వీళ్ళు ఎదగాలని కోరుకుంటూ మేము కూడా మా రైతులము ఒక్కొక్క రైతు లక్ష యాభై వేలు రెండు లక్షలు పెట్టి మేము బెంగళూరు పోయి ఎట్లా కూడా కచ్చుకున్నాం. జాతర పై పోవాలి, ఫస్ట్ పోవాలి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్లు మంచడానికి పోతున్నా, ఫస్ట్ ప్రైజ్లు మేము మంచాలి ఆడ పోయి ఇప్పుడు ఫస్ట్ బండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఒక ఆనవాయితీగా మా గ్రామంలో నడుస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రజలందరి ఆశీస్సులతో విజయవంతం చేసుకున్న గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా సంప్రదాయం మా ఊరు నుంచి ఒక వీరభద్ర స్వామి గారికి బండ్లతో పోవాలని చాలామంది మా ఊర్లో ఈ బండి కోసము దాదాపు లక్షలు లక్షలు పెట్టి ఎడ్లను తీసుకొచ్చి ఒక సాంప్రదాయం ప్రకారం ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సాంప్రదాయం కొనసాగిస్తూ ఈ ఎల్లవేళలా ఉండాలి, రైతులు క్షేమంగా ఉండాలని ఆశిస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి భోగి కనుమ సందర్భంగా ఆరుగాలం కష్టపడి శ్రమకూర్చి చెమట చుక్కలను దారపోసి మరియు తాను ఒక శ్రమజీవి, కష్టజీవులు తన బిడ్డలుగా పెంచుకుంటున్నటువంటి పశువులను, పెంపుడు జంతువులను తన బిడ్డలుగా భావించుకొని మాతో పాటు సమానంగా కష్టం చేసినటువంటి ఆ జీవాలకు అభ్యంగ స్నానం చేసి బెజ్జమహాదేవి శివునికి ఏ విధంగా అయితే తన కన్న కొడుకుకు స్నానం చేయిస్తారో ఆ విధంగా తాను పెంచుకున్నటువంటి జంతువులకు అభ్యంగ స్నానం చేసి నూనె పెట్టి దేవుళ్ళుగా కోర్చి, అంటే దేవుళ్ళుగా తీర్చుకొని ఆ యొక్క కొత్తకొండ ఉత్తర తెలంగాణలో రెండు ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క జాతర జరుగుతుంది. ఆ ఒకటి కొత్తపల్లి, రెండవది మా జనగామ. హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట జనగామ గ్రామంలో గత ఎనభై సంవత్సరాల నుండి వారసత్వంగా, అంటే అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ యొక్క గొప్పనైనటువంటి పండుగను జరుపుకుంటారు ఈ జనగామ గ్రామంలో. దీన్ని ఈ జాతరను చూడడానికి, ఎడ్ల బండ బండ్ల జాతరను చూడడానికి గ్రామ గ్రామాల నుండి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆనందాన్ని, మాలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని వాళ్ళు సగభాగం తీసుకుపోయేటువంటి సందర్భం ప్రతిరోజు ఈ రోజున జరుగుతుంది. కాబట్టి ఇది దినదినం అభివృద్ధి చెంది ఆ కొత్తకొండ వీరభద్ర స్వామి యొక్క ఆశీస్సులు ఈ యొక్క శ్రమకు, రైతులకు మరియు ప్రజలకు, ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు.